అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V9 hospitals, Begumpet. నడుము నొప్పికి లైఫ్ స్టైల్ కానీ, మన డైటరీ హ్యాబిట్స్ కానీ, తర్వాత మన రొటీన్ హ్యాబిట్స్ కానీ ఒక కారణం కావచ్చు. ఈ మూడు నడుము నొప్పిని ఎట్లా తీసుకొస్తాయో మనం చూద్దాం. ఫస్ట్ డైట్ హ్యాబిట్స్ అంటే ఏమిటంటే, జంక్ ఫుడ్ వల్ల బరువు పెరిగి back pain వచ్చే అవకాశం ఉంది. జంక్ ఫుడ్ వల్ల ప్రోటీన్స్ పెరిగి, యూరిక్ యాసిడ్ పెరిగి, ఫేసెట్ జాయింట్ ఆర్థ్రోపతి వచ్చి back pain వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏమిటంటే హ్యాబిట్స్. మనకి ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఊబకాయం ఒకటి బాగా పెరిగిపోవడము, వర్క్ ఫ్రమ్ హోమ్ తోటి కొంతమంది వర్క్ స్టేషన్ మేనేజ్మెంట్ చేసుకోకుండా కుర్చీలో జారగిలబడి పనిచేయడం వల్ల గంటల తరబడి ఆ పని ఒత్తిడిలో ఒళ్ళు తెలియకపోవడం కుండా పని చేయడం వల్ల నడుము కండరాల మీద ఒత్తిడి పడి మెకానికల్ బ్యాక్ పెయిన్కి గురి అవుతున్నారు. తర్వాత లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ అంటే ముందుకు వంగి ఎక్కువగా పని చేయడము, జాగ్రత్త పాటించకుండా బరువులు లేపడము, ఎబ్నార్మల్ పోస్చర్లో పడుకోవడం వల్ల కూడా నడుము మీద ఒత్తిడి పడే అవకాశం ఉంది. నడుముకు వచ్చిన ప్రతి నొప్పి సియాటికా అని అయితే మనం చెప్పలేము. 100కి 90% మెకానికల్ బ్యాక్ పెయిన్స్ మాత్రమే అవుతాయి. మరి ఇవి రాకుండా ఎట్లా అవాయిడ్ చేయాలి? ఫస్ట్ ఒక హెల్తీ లైఫ్ స్టైలు, తర్వాత స్ట్రెచ్ బ్రేక్స్. మనం తీసుకునే వర్క్లో కంటిన్యూస్గా వర్క్ చేయకుండా మధ్యలో స్ట్రెచ్ బ్రేక్స్ తీసుకోవడము, ముందలికి వంగడం లాంటివి, బరువు పని లాంటివి చేయకుండా ఉండడము, మన వర్క్ స్టేషన్ ఏదైతే ఉందో మన కంప్యూటర్ కానీ టీవీ కానీ మన ఐ లెవెల్లో ఉంచుకోవడం ద్వారా మెడ మీద కానీ నడుము మీద కానీ ఒత్తిడి పడకుండా ఉండే అవకాశం ఉంది. తర్వాత మెడ వరకు సపోర్ట్ ఉండే కుర్చీలు, ఫుల్ బ్యాక్ సపోర్ట్ ఉండే కుర్చీలు తీసుకోవడం వల్ల నడుము మీద ఒత్తిడి పడే అవకాశం చాలా తక్కువగా ఉంది. తర్వాత back pain రాకుండా సైక్లింగ్ కానీ, స్విమ్మింగ్ కానీ, రెగ్యులర్గా విటమిన్ డి ఇంటేక్ తీసుకోవడం కానీ, తర్వాత healthy dietary habits like fresh fruits, fresh vegetables చాలా ఉపయోగపడతాయి నడుము నొప్పి రాకుండా.